ఇప్పుడు మనం total body healing meditation with Hoponopono, అంటే హోపోనోపోనో సహాయంతో మన బాడీని మనం హీల్ చేసుకునే మెడిటేషన్ని చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మెడిటేషన్కి రెడీయా? సరే, అయితే ఎలా అయినా కూర్చోవచ్చండి. మీరు రిలాక్స్గా కూర్చోవచ్చు, సోఫాలో కూర్చోవచ్చు, మంచం మీద అలాగైనా కూర్చోవచ్చు. కాకపోతే నిద్రపోవద్దు. బాడీని రిలాక్స్గా వదిలేసి చక్కగా మీ మైండ్ అంతా ప్రశాంతంగా పెట్టుకుని మీరు మెడిటేషన్ చేసుకోవాలి, అంతేగాని నిద్రపోవద్దు. ఓకేనా?
కళ్ళు మూసుకోండి. చుట్టూ సరౌండింగ్స్ నుంచి వస్తున్న సౌండ్స్ అన్నిటి మీద నుంచి మీ మనసుని నెమ్మదిగా తప్పించి, అంటే చుట్టూ ఎటువంటి మాటలు వినిపిస్తున్నా, సౌండ్స్ వినిపిస్తున్నా let go చేస్తూ, అలాగే మీ మనసులో ఎటువంటి ఆలోచన వస్తున్నా కూడా, నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు, ఎటువంటి ఆలోచనలు వస్తున్నా కూడా వాటిని అన్నిటినీ let go చేస్తూ, అంటే వాటి మీద మీ ఫోకస్ తీసేసి మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టండి. శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Just observe your breath only. శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. Just observe your breath only. Inhale చేసేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఇన్హేల్ చేస్తున్నట్టు, ఎక్స్హేల్ చేసేటప్పుడు నెగిటివ్ ఎనర్జీ బయటికి రిలీజ్ చేసేస్తున్నట్టు అనుభూతి చెందండి. లోపలికి శ్వాస తీసుకునేటప్పుడు ఒక వైట్ లైట్, ఒక వైట్ కలర్ హీలింగ్ ఎనర్జీ, ఒక పాజిటివ్ ఎనర్జీ లోపలికి మీరు తీసుకుంటున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. అలాగే బయటికి రిలీజ్ చేసేటప్పుడు మీలో నుండి ఒక దుమ్ము రూపంలో, ఒక డస్ట్ రూపంలో మీలో ఉన్న నెగిటివిటీస్, ఎమోషన్స్, మీలో ఉన్న భయాలు, ఆందోళనలు అన్నీ కూడా బయటికి రిలీజ్ చేసేస్తున్నట్టు అనుభూతి చెందండి. Just observe your breath only. శ్వాస మీద ధ్యాస పెట్టండి. శ్వాసనే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ప్రతిరోజు మీరు ఎలా శ్వాసని తీసుకుంటారో అలా శ్వాసని నెమ్మదిగా ఇన్హేల్ చేస్తూ ఎక్స్హేల్ చేస్తూ శ్వాసనే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మీ మనసులో ఎటువంటి ఆలోచన లేదు, కేవలం మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస ఉంది. మీ మనసులో ఎటువంటి ఆలోచన లేదు.
ఇప్పుడు మీ ఫుల్ ఫోకస్ అంతా కూడా, మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ శరీరం మీదకి తీసుకురండి, మీ బాడీ మీదకి తీసుకురండి. మీ బాడీలో ప్రతి అవయవాన్ని రిలాక్సేషన్లోకి తీసుకువెళ్ళండి. ఎక్కడా పట్టి ఉంచడం కానీ భారంగా ఫీల్ అవ్వడం కానీ చేయొద్దు. చక్కగా లూజ్గా వదిలేయండి, రిలాక్స్గా వదిలేయండి. చక్కగా ప్రతి అవయవం మీద మీ మనసుని కేంద్రీకరిస్తూ రిలాక్సేషన్లోకి తీసుకువెళ్ళండి. Relax your body, relax your body, relax your body, relax, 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 relax. ఇప్పుడు మీరు మానసికంగా శారీరకంగా చాలా ప్రశాంతంగా చాలా రిలాక్స్గా ఉన్నారు. ఇప్పుడు మనం హోపోనోపోనో హెల్ప్తో మన బాడీని, టోటల్ బాడీని హీల్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను ఏ అవయవం మీద, ఏ బాడీ పార్ట్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టమంటే అక్కడ పూర్తిగా మీ మనసంతా కూడా అక్కడ కేంద్రీకరించండి. ఓకే, ఫస్ట్ మనం మన శిరస్సు దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ క్రోన్ చక్ర అంటే మనకి పైన నడినెత్తి మీద హెడ్ ఏరియా అక్కడికి తీసుకువెళ్ళండి. ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ శిరస్సు మీద పెట్టండి. మీ క్రోన్ చక్ర ఎక్కడ ఉంటుంది అక్కడ. ఓకే, శిరస్సు మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అక్కడ ఎటువంటి బాధ ఉన్నా, ఎటువంటి పెయిన్ ఉన్నా, అక్కడ ఎటువంటి నెగిటివిటీని క్రియేట్ చేసుకున్నా దాని అంతటికీ నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఇప్పుడు నా శిరస్సు దగ్గర, నా శిరస్సు మీద ఎటువంటి బాధ ఉన్నా దానికి సంబంధించిన ఆ బాధ అంతటికి నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను, పూర్తి బాధ్యత తీసుకుంటున్నాను. అక్కడ ఎటువంటి నెగిటివిటీ ఉన్నా దాన్ని నేను ఇప్పుడు రిలీజ్ చేసేస్తున్నాను. అక్కడ ఎటువంటి నెగిటివిటీ, ఎటువంటి పెయిన్ ఉన్నా దాన్ని నేను రిలీజ్ చేసేస్తున్నాను అని చెప్పుకొని చక్కగా అక్కడ ఎటువంటి నెగిటివిటీ ఉన్నా, బాధ ఉన్నా మీరు ఇప్పుడు రిలీజ్ చేసేస్తున్నట్టు మీ బాడీలోంచి, మీ శిరస్సులోంచి, మీ హెడ్ ఏరియాలోంచి ఆ పెయిన్ బయటికి రిలీజ్ అయిపోతున్నట్టు, అక్కడ ఉన్న నెగిటివిటీ రిలీజ్ అయిపోతున్నట్టు అనుభూతి చెందండి.
I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Me full concentration అంతా కూడా ఎక్కడైతే నేను పెట్టమన్నానో అక్కడ ఉండాలి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. తర్వాత మీరు అనుభూతి చెందండి. అక్కడున్న నెగిటివిటీ అంతా కూడా మీరు రిలీజ్ చేసేసినట్టు అనుభూతి చెందండి. తర్వాత నెమ్మదిగా మీ నుదురు దగ్గరికి రండి, మీ ఫోర్ హెడ్ దగ్గరికి రండి. మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ ఫోర్ హెడ్ మీద పెట్టండి. అక్కడ ఎటువంటి నెగిటివిటీ ఉన్నా మీరు రిలీజ్ చేసేస్తున్నట్టు మీరు అనుభూతి చెందాలి. అక్కడ హీల్ అయిపోతున్నట్టు, అక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఎటువంటి పెయిన్ ఉన్నా అదంతా హీల్ అయిపోతున్నట్టు ఈ హోపోనోపోనో ద్వారా మనం హీల్ చేస్తున్నట్టు అనుభూతి చెందాలి. ఓకే, ఇప్పుడు మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ ఫోర్ హెడ్ అంటే మీ నుదుటి మీదకి తీసుకురండి. నుదుటి మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అక్కడ ఎటువంటి పెయిన్ ఉన్నా కూడా అదంతా కూడా ఇప్పుడు హీల్ అయిపోతున్నట్టు అనుభూతి చెందండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా మీ ఐస్ మీదకి తీసుకురండి. మీ ఐస్ మీదకి తీసుకురండి. మీ కంటికి ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఐ సైట్ ఉన్నా, శుక్లాలు, ఆపరేషను ఏదున్నా సరే, ఏ ప్రాబ్లంతో అయితే బాధపడుతున్నారో, కంటికి ఇన్ఫెక్షన్ ఉన్నా అదంతా దానికి సంబంధించిన నెగిటివిటీ అంతా కూడా నేను ఇప్పుడు రిలీజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మీకు అక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా అదంతా హీల్ అయిపోతున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. చక్కగా మనస్ఫూర్తిగా చెప్పండి. మీరు అద్దంలో చూసుకుంటే ఎలా కనిపిస్తుందో మీ బాడీ అలా మీరు మీ మనోనేత్రంతో అవయవాల్ని చూస్తూ ఇప్పుడు ఐస్ అనగానే ఐస్ని మీరు మనసులోకి తెచ్చుకుని దానికి ఇప్పుడు హోపోనోపోనో చెప్పండి. I'm sorry. ఒకవేళ మీకు ఆ బాడీ పార్ట్ తెలిస్తే I'm sorry my eyes అని కూడా అనుకోవచ్చు. I'm sorry my eyes, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. చక్కగా అక్కడ మీరు స్పర్శిస్తున్నట్టు అనుభూతి చెందుతూ ఆ రెండు కళ్ళ మీద మీ ఫోకస్ పెడుతూ అక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీలో నుండి బయటికి రిలీజ్ అయిపోతుంది, హీల్ అవుతుంది అని అనుభూతి చెందుతూ చక్కగా ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా దాని మీదే పెట్టండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు మీ కాన్సన్ట్రేషన్ నెమ్మదిగా మీ చెవుల మీదకి తీసుకెళ్ళండి. మీ 2 ఇయర్స్, రెండు చెవుల మీదకి పెట్టండి. అక్కడ ఎటువంటి పెయిన్ ఉన్నా, బాధ ఉన్నా, పోటున్నా, ఇన్ఫెక్షన్ ఉన్నా, ఏమైనా వినికిడి ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా ఇప్పుడు మీరు ఆ పెయిన్కి సంబంధించిన నెగిటివిటీ అంతా కూడా ఇప్పుడు మీరు రిలీజ్ చేసేస్తున్నారు. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. తర్వాత నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ని మీ నోస్ మీదకి తీసుకురండి. నోస్, ముక్కుకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, సైనస్ ప్రాబ్లమ్స్, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఊపిరి సరిగ్గా పీల్చుకోకపోయినా, లేకపోతే ఏమైనా సంథింగ్ ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అదంతా కూడా ఇప్పుడు మీరు రిలీజ్ చేసేస్తున్నారు. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Full concentration అంతా కూడా అక్కడే పెట్టాలి. ఓకే, నెక్స్ట్ మీ కాన్సన్ట్రేషన్ని నెమ్మదిగా, మీ ధ్యాసని నెమ్మదిగా మీ మౌత్, మీ నోటి మీదకి తీసుకురండి. చక్కగా అక్కడ లోపల టంగ్, నాలిక, పళ్ళు, చిగుర్లు, చిగురు వాపులు, పళ్ళ నొప్పులు, పళ్ళు సమస్యలు, నాలిక ఇన్ఫెక్షను, ఏమైనా పూత, నోటి పూత ఏమున్నా సరే మొత్తం అంతా కూడా హీల్ అయిపోతుంది. ఇమాజిన్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. తర్వాత నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ని మీ ఫేస్ మీదకి తీసుకురండి. మీ ఫేస్ ఏమైనా నల్ల మచ్చలు కావచ్చు, పింపుల్స్ కావచ్చు, ఏదైనా ఇన్ఫెక్షన్ కావచ్చు, ఏమున్నా సరే అదంతా స్కిన్ ఇప్పుడు క్లియర్గా అయిపోతున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. హీల్ అయిపోతుంది. అక్కడ ఎటువంటి నెగిటివిటీ ఉన్నా రిలీజ్ చేసేస్తున్నారు. I'm sorry, please forgive me, thank you, I love you. టోటల్గా ఫేస్ అంతా కూడా కాన్సన్ట్రేషన్ పెట్టండి. I'm sorry my face, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ని మీ నెక్ మీదకి తీసుకురండి. మెడ, మీ త్రోట్ ఏరియా, మెడకి సంబంధించిన మెడ నొప్పి కావచ్చు, గొంతు ఇన్ఫెక్షన్స్ కావచ్చు, గొంతు నొప్పి కావచ్చు, అన్నం సరిగ్గా మింగలేకపోవడం, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అలా కూర్చుని కూర్చుని మెడ నొప్పి వచ్చేసి అలా ఉన్నా సరే, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా హీల్ అయిపోతున్నట్టు ఇమాజిన్ చేసుకోండి, అనుభూతి చెందండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Me full concentration అంతా కూడా మీ మెడ భాగంలో ఉండాలి. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ని మీ షోల్డర్స్, మీ రెండు భుజాల మీదకి తీసుకురండి. షోల్డర్స్ అన్నమాట. ఒకదాని తర్వాత ఒకదాన్ని ఫోకస్ చేస్తూ నేను చెప్పింది చెప్పండి. అక్కడ ఎటువంటి పెయిన్ ఉన్నా, ఎటువంటి నెగిటివ్ బ్లాకేజెస్ ఉన్నా, బాడీకి సంబంధించిన ఎటువంటి బ్లాకేజెస్ ఉన్నా అన్నీ రిలీజ్ చేసేస్తున్నారు. అక్కడ ఎటువంటి బాధ, నొప్పులు ఉన్నా సరే మొత్తం హీల్ అయిపోతున్నాయి. I'm sorry my shoulders, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. తర్వాత నెమ్మదిగా చేతుల దగ్గరికి తీసుకెళ్ళండి మీ కాన్సన్ట్రేషన్. అలా నెమ్మదిగా హోపోనోపోనో చెప్పుకుంటూ చక్కగా మీ మోచేతులు అక్కడి నుంచి అలా అరచేతులు, ఫుల్ రెండు చేతుల మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. I'm sorry, చేతులు ఎటువంటి నొప్పులున్నా, వేళ్ళ నొప్పులున్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా, వాపులున్నా అన్నీ కూడా హీల్ అయిపోతున్నాయి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. అలా హోపోనోపోనో చాంట్ చేసుకుంటూ మీ చేతుల మీద అలా కాన్సన్ట్రేషన్ని నెమ్మదిగా మూవ్ చేస్తూ, చెయ్యి అంతా కూడా మూవ్ చేస్తూ వెళ్ళండి. మోచేతుల దగ్గరికి, అక్కడి నుంచి అలా చేతి వేళ్ల దగ్గర వరకు మూవ్ చేస్తూ వెళ్ళండి. I'm sorry, మీ నోట్లో ఎప్పుడు హోపోనోపోనో చాంట్ చేస్తూ ఉండాలి. I'm sorry, please forgive me, thank you, I love you. అక్కడ ఏమైనా నెగిటివ్ బ్లాకేజెస్ ఏమైనా ఉన్నా, ఆ నొప్పికి సంబంధించి నెగిటివిటీ ఏదైనా క్రియేట్ చేసుకున్నా అదంతా రిలీజ్ చేస్తున్నట్లు అనుభూతి చెందండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ని నెమ్మదిగా అలా చేతుల మేంచి తీసుకొచ్చి మీ చెస్ట్ ఏరియా దగ్గరికి తీసుకురండి. అంటే మీ గుండెల దగ్గరికి తీసుకురండి. హార్ట్ దగ్గరికి. అక్కడ హార్ట్, లంగ్స్, లివరు, చెస్ట్, లేడీస్కి అయితే చెస్ట్లో గెడ్డలు ఉంటాయి. గెడ్డలు ఏమైనా ఉన్నా, లేకపోతే సంథింగ్ ఏమైనా హార్ట్ ప్రాబ్లమ్స్తో హార్ట్ ఆపరేషన్స్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ, ఏమైనా స్టంట్స్, ఏమైనా ప్రాబ్లమ్స్, లివర్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఒత్తిడి ఏమున్నా సరే, ఏదైనా కొలెస్ట్రాల్ హార్ట్కి సంబంధించి కొవ్వు లాంటిది ఏదైనా ఉన్నా సరే అదంతా ఇప్పుడు మీరు దానికి సంబంధించిన నెగిటివిటీ అంతా కూడా రిలీజ్ చేసేస్తున్నారు. ఇప్పుడు అదంతా కూడా హీల్ అయిపోతుంది. I'm sorry. చక్కగా హృదయం మీద, హార్ట్ ఏరియా మీద మీ కాన్సన్ట్రేషన్ పెట్టండి. అవసరమైతే మీ చేతులు కూడా వేసుకుని మీరు చక్కగా హోపోనోపోనో చెప్పచ్చు. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ మీ స్టమక్ ఏరియా దగ్గరికి తీసుకురండి. పొట్ట, నడుము, వెనకాల వెన్నెపూస, మొత్తం ఓవరాల్గా ఒకదాని తర్వాత ఒకదాని మీద ఫోకస్ పెడుతూ చెప్పండి. అక్కడ పొట్టకి సంబంధించిన ఏదైనా అన్నం అరగకపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అల్సర్లు, పొట్ట దగ్గర కొవ్వు, నడుము నొప్పి, సరిగ్గా కూర్చోలేకపోవడం, వెన్నెపూస నొప్పి, అవన్నీ కూడా, ఈపు నొప్పి అంతా కూడా మనసులోకి తెచ్చుకుని అక్కడ ఎటువంటి నెగిటివిటీ నాలో ఉన్నా కూడా, ఆ నొప్పులకి సంబంధించి ఎటువంటి నెగిటివిటీ నాలో ఉన్నా కూడా అదంతా ఇప్పుడు నేను రిలీజ్ చేసేస్తున్నాను. అదంతా ఇప్పుడు నేను రిలీజ్ చేసేస్తున్నాను. అక్కడంతా హీల్ అయిపోతున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. మీ పొట్ట మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. తర్వాత నడుము మీద, నడుము నొప్పి ఏమైనా సరే నడుముకి సంబంధించి చక్కగా కాన్సన్ట్రేషన్ పెట్టి I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. తర్వాత అలా వెన్నెపూస మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చక్కగా మీ అక్కడ ఎటువంటి బాధ ఉన్నా రిలీజ్ చేస్తున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you.
తర్వాత నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ని మీ ఇన్నర్ పార్ట్స్ కింద స్టమక్ దగ్గర నుంచి కిందకి రండి. మీ కిడ్నీస్ ఇన్నర్ పార్ట్స్ ఏముంటాయో అక్కడ అనమాట. అక్కడ ఎటువంటి ఎలర్జీ ఉన్నా మనం డాక్టర్కి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తూ ఉంటాం. లేడీస్ అయితే పీరియడ్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే సంథింగ్ అక్కడ ఏదైనా యూరినరీ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, కిడ్నీలో రాళ్ళు, కిడ్నీ ప్రాబ్లమ్స్, ఏ ప్రాబ్లం అయినా సరే, అక్కడ ఏమైనా ఎలర్జీ కావచ్చు, ఇన్ఫెక్షన్ కావచ్చు, ఏదైనా సరే మీ మనోనేత్రంతో చూసుకుంటూ, మీ మనోనేత్రంతో చూస్తూ ఫోకస్ పెట్టి, ఫుల్ ఫోకస్ పెట్టి అక్కడ ఎటువంటి నెగిటివిటీ ఉన్నా నేను రిలీజ్ చేసేస్తున్నాను అని మనసులో అనుకుంటూ చక్కగా అక్కడ మీకున్న పెయిన్ అంతా కూడా రిలీజ్ చేసేస్తున్నారు. అక్కడ ఎటువంటి ఇన్ఫెక్షన్ ప్రాబ్లం, బయటికి చెప్పుకోలేని ప్రాబ్లంతో బాధపడుతున్నా అదంతా కూడా ఇప్పుడు మీ బాడీలోంచి రిలీజ్ అయిపోతుంది, హీల్ అయిపోతుంది. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు మీ కాన్సన్ట్రేషన్ని నెమ్మదిగా మీ థై ఏరియా దగ్గరికి తీసుకురండి, తొడల మీదకి తీసుకురండి. ఎటువంటి ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి నొప్పి ఉన్నా రిలీజ్ చేసేస్తున్నట్టు, ఆ నెగిటివిటీ అంతా కూడా రిలీజ్ చేసేస్తున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Okay, ఇప్పుడు నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ని మీ మోకాళ్ళ మీదకి తీసుకురండి. మోకాళ్ళ నొప్పులున్న, ఆర్థరైటిస్ ప్రాబ్లము, మోకాళ్ళ నొప్పులు, ఎముకల ప్రాబ్లము, కీళ్ళ నొప్పులు ఏమున్నా సరే, దానికి సంబంధించిన నెగిటివిటీ మీలో ఏమున్నా సరే అదంతా కూడా ఇప్పుడు మీరు రిలీజ్ చేసేస్తున్నారు. మీరు సరిగ్గా నడవలేకపోతున్నా, సరిగ్గా కూర్చోలేకపోతున్నా, మడుచుకోలేకపోతున్నా, కాళ్ళు మడవలేకపోతున్నా, అదంతా కూడా దానికి సంబంధించిన నెగిటివిటీ అంతా కూడా ఇప్పుడు మీరు రిలీజ్ చేసేస్తున్నారు. నేను ఇప్పుడు ఆ నెగిటివిటీ అంతా కూడా రిలీజ్ చేసేస్తున్నాను. నాలో ఉన్న, నా బాడీలో ఉన్న ఈ నెగిటివిటీ అంతా కూడా నేను ఇప్పుడు రిలీజ్ చేసేస్తున్నాను. అక్కడ హీల్ అయిపోతున్నట్టు అనుభూతి చెందండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you.
తర్వాత నెమ్మదిగా మీ కాన్సన్ట్రేషన్ అలా హోపోనోపోనో చెప్పుకుంటూ నెమ్మదిగా కాళ్ళ చివరి వరకు కూడా తీసుకెళ్ళండి. పాదాల దగ్గరికి తీసుకువెళ్ళండి. పాదాలు, అరికాళ్ళు నొప్పులు, అరికాళ్ళ నొప్పులు, అక్కడ ఏమైనా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, కొంతమందికి అరికాళ్ళ నొప్పులు, వేళ్ల మధ్యలో ఒరుపులు చాలా ఉంటాయి. తడిలో ఎక్కువ పనిచేసే వాళ్ళకి కాళ్ళ నొప్పులు, నైట్ అయితే చాలు కాళ్ళు పీకేస్తూ ఉంటాయి. అవన్నీ కూడా మనసులోకి తెచ్చుకుని దానంతటికి కారణమైన నెగిటివిటీని నేను రిలీజ్ చేసేస్తున్నాను అని టోటల్ మీ లెగ్స్ మీద మీ కాన్సన్ట్రేషన్ పెట్టి I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you, I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు టోటల్ బాడీ స్కిన్కి సంబంధించిన ఎటువంటి నెగిటివిటీ మీలో ఉన్న స్కిన్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఎలర్జీ, దొద్దుర్లు, ఇచ్చింగ్ ఏమున్నా సరే స్కిన్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అదంతా కూడా ఇప్పుడు మీరు రిలీజ్ చేసేస్తున్నారు. మీ స్కిన్ అంతా కూడా ఇప్పుడు పూర్తి ఆరోగ్యంగా హీల్ అయిపోతుంది. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. అలాగే మీ బాడీలో ఉండే బ్లడ్, రక్తం శుద్ధి, రక్తాన్ని శుద్ధి చేయండి, హీల్ చేయండి. రక్తంలో ఎటువంటి బ్లాకేజెస్ కానీ, గడ్డలు కానీ, బ్లడ్ క్లాట్స్ అంటారు కదా, అలాంటివి ఏమున్నా సరే మొత్తం అదంతా కూడా, అదంతా నెగిటివిటీ, మీలో ఉన్న నెగిటివిటీ అదంతా కూడా ఇప్పుడు మీరు రిలీజ్ చేసేస్తున్నారు. మీ బ్లడ్ అంతా కూడా ఇప్పుడు చాలా ప్యూర్గా ఫ్లో అవుతుంది, చాలా స్వచ్ఛంగా ఫ్లో అవుతుంది. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. అలాగే మీ ఎముకలు, మీ నరాలు, వాటి మీద కూడా ఫోకస్ పెట్టి చక్కగా అవన్నీ కూడా హీల్ అయిపోతున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇప్పుడు మీ ఫుల్ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ బాడీ మీద పెట్టండి. మీలో ఏదైనా ఇప్పుడు ప్రస్తుతం ఏదైనా ఒక డయాబెటీస్ కావచ్చు, ఏదైనా బీపీ కావచ్చు, ఏదైనా ప్రాబ్లం కావచ్చు ఉంటే దాని మీద ఫోకస్ పెట్టి దానికి సంబంధించిన నెగిటివిటీ నాలో ఏదైనా ఉంటే అది ఇప్పుడు నేను రిలీజ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు నాలో ఉన్న డయాబెటీస్ హీల్ చేసేస్తున్నాను, నాలో ఉన్న ఈ జ్వరాన్ని నేను హీల్ చేస్తున్నాను, ఈ పెయిన్ని హీల్ చేస్తున్నాను, అదంతా కూడా హీల్ అయిపోతుంది అని అనుభూతి చెందుతూ మనస్ఫూర్తిగా చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. ఒక్కసారి మీ చేతులతో మీ బాడీని చక్కగా స్పర్శించు, టచ్ చేసుకుంటూ, టోటల్ బాడీని టచ్ చేసుకుంటూ, ఒరిజినల్గానే రియల్గానే టచ్ చేసుకోండి. చక్కగా మీ ఫేస్ని, మీ మెడని, మీ బాడీ అంతటిని టచ్ చేసుకుంటూ హోపోనోపోనో చెప్పండి. I'm sorry my body. ప్రేమగా టచ్ చేసుకోండి, ప్రేమగా స్పర్శించండి చక్కగా. I'm sorry my body, please forgive me, thank you, I love you my body. I'm sorry, please forgive me, thank you, I love you my body. ఎక్కడ పెయిన్ ఉంటే అక్కడ ఎక్కువ స్పర్శించుకుంటూ మీరు హోపోనోపోనో చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry my body, please forgive me, thank you, I love you. Okay, ఇప్పుడు మీరు మీ బాడీ అంతా కూడా ఇప్పుడు హీల్ అయిపోతున్నట్టు అనుభూతి చెందండి. మీ బాడీలో ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎటువంటి దీర్ఘకాలిక సమస్య అయినా కూడా దానికి సంబంధించిన నెగిటివిటీని మీలో నుండి రిలీజ్ చేసేసారు. ఒక నల్లని దుమ్ము రూపంలో మీరు చూస్తుండగానే మీ బాడీలోంచి మొత్తం బ్లాకేజెస్ అన్నీ బయటికి వెళ్ళిపోతున్నట్టు ఇమాజిన్ చేసుకోండి. చక్కగా ప్రశాంతంగా ఒక్క నిమిషం మీ బాడీలోంచి వస్తున్న పాజిటివ్ వైబ్రేషన్స్ని అనుభూతి చెందండి. ఓకే, ఇప్పుడు చక్కగా రిలాక్స్ అవ్వండి. మీ రెండు చేతుల్ని రఫ్ చేసి ఐస్ మీద పెట్టుకుని నెమ్మదిగా కాన్షియస్లోకి వచ్చి రిలాక్స్ అవ్వండి.